సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వాధికారివైన దేవా, నీకే స్తోత్రములు తండ్రి. మా ప్రభా, మా ఆశ్రయదుర్గమైన దేవా, నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మా మొరను ఆలకించే దేవుడవు నాయన, నీకు వందనాలు, స్తోత్రములు. మా తండ్రి, మేము ఎప్పుడు నిన్ను ప్రార్థించినా మీరు వెంటనే జవాబిచ్చే దేవుడవు ప్రభా, నీకు స్తోత్రం తండ్రి, మీకు స్తోత్రం నాయన. మా వెలుగు, మా రక్షణ అయినటువంటి దేవా, నీకు స్తోత్రం తండ్రి. మా ప్రాణదుర్గమైన దేవా, నీకు స్తోత్రం నాయన. మా తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. అనేకమైనటువంటి వేలాది వేల వేలుగా నాయన నీకు స్తుతులు, స్తోత్రములు, కోటి కోటి స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మీరు మా మనవి ఆలకించినటువంటి దేవుడు తండ్రి ప్రభా, మా జీవితాలలో మీరు చేసిన గొప్ప కార్యములను బట్టి నాయన నీకు వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయన, నువ్వు మౌనంగా ఉండే దేవుడవు కాదు నాయన. మా ప్రభా, నువ్వు మౌనంగా ఉంటే తండ్రి మేము భరించలేం. మా ప్రభా, మీరు సహాయం చేయండి, మమ్మల్ని మా మొరలను ఆలకించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మేము మా జీవితాలలో సమాధానంగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ఈ దినం నాయన ప్రభా, నీ పరిశుద్ధ దినంలో తండ్రి, ఈ నెలలో నాయన చివరి పరిశుద్ధ దినంలో మేము ప్రవేశించాము. మా తండ్రి, నీ సన్నిధిలో మేము ఆరాధించాము నాయన ప్రభా. ఎంత గొప్ప ఘనత మీరు మాకిచ్చారు తండ్రి. మా ప్రభా, ఈ నెల అంతా కూడా మీరు మమ్మల్ని కాపాడిన దేవుడు అంటున్నావు తండ్రి. మా తండ్రి, మీరు సర్వశక్తిమంతుడు తండ్రి. నూతనమైన ఈ సంవత్సరంలో అప్పుడే తండ్రి ఒక మాసం గడిచిపోవచ్చింది. ఎంత గొప్ప రీతిగా తండ్రి మిమ్మల్ని మీరు మమ్మల్ని నడిపిస్తున్నారు దేవానికి స్తోత్రములైనా. గడిచిన వారమంతా కూడా కాపాడినైనా ఈ చివరి దినాన ఈ నూతన వారంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు ప్రభా తండ్రి. మరి ఈ దినం మేము మరి నీ సన్నిధిలో గడిపినాము, ఆరాధించాం తండ్రి ప్రభా. మరి స్నేహితులను కలిసాము, బంధువులను కలిసాము తండ్రి, ఎంతో సంతోషంగా గడిపాం తండ్రి. కుటుంబంతో ఆనందించినట్టు ఆనందించడానికి మీరు మాకు ఇచ్చిన ఈ కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు నాయన, మరి కృప కలిగిన దేవుడవు తండ్రి, నీకు వందనాలు. ఈ దినం తండ్రి మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, మాకు తోడుగా ఉండండి, మమ్మల్ని నడిపించండి తండ్రి. తండ్రి, మాకు రక్షణకర్తమైనటువంటి దేవుడవు తండ్రి, నీవే మాకు బలంగా ఉన్నావు, మాకు కేడంగా ఉన్నావు ప్రభా, నీకు వందనములు. మాకున్నటువంటి ప్రతి కష్టం నుంచి కూడా మమ్మల్ని తప్పించి రక్షించిన దేవుడవు, ప్రతి భయంకరమైన పరిస్థితి నుంచి కూడా మమ్మల్ని తప్పించిన దేవుడవు. మేము ఎప్పుడు అడిగినా మీరు మాకు జవాబించి నాయన మాకు మమ్మల్ని కాపాడిన దేవుడవు కనుక నీకు వందనం చెల్లించుకుంటూ తండ్రి, మేము ఎంతగానో నాయన నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఆ ప్రభా తండ్రి, నీవు మా హృదయాలు నీ పట్ల ఎంతో నమ్మకంతో ప్రభా మేము నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆనందిస్తున్నాం తండ్రి.
తండ్రి, ఈ దినము మీరు మాకిచ్చినటువంటి ఈ వాక్యం ప్రకారం నాయన కీర్తనల గ్రంథము ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనము, యెహోవా నా ఆశ్రయము, నా కేడెము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయం కలిగెను. కావున నా హృదయము ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. ఇంత గొప్ప వాక్యం మీరు మాకిచ్చారు తండ్రి, నీకు వందనములు. అవును ప్రభా, మేము నీ యందు నమ్మిక ఉంచితే మాకు తప్పకుండా సహాయం కలుగుతుంది. మేము నీ యందు పూర్తిగా నీ పైన ఆధారపడాలి. ఆ విధంగా చేయడానికి మీరు మాకు శక్తిని అనుగ్రహించండి తండ్రి. మాలో నమ్మకం పుట్టించండి, అపనమ్మకం లేకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. దేవా ప్రభా, నీ పైన మాత్రమే ఆధారపడడానికి మాకు కృప చూపించండి. దేవా, నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. నీవే నిజమైన దేవుడవు, సజీవుడవైన దేవుడవు తండ్రి. మమ్మల్ని కాపాడి సంరక్షించే దేవుడవు తండ్రి. ప్రభా, మేము నీ పట్ల ఎంతగానో ఆనందిస్తున్నాం. నీ గురించి నాయన మేము నీలాంటి దేవుణ్ణి కలిగి ఉన్నందుకు మేము ఎంతగానో ఆనందిస్తూ మా హృదయం ప్రహర్షించుచున్నది. ప్రభా, మేము స్తుతిస్తున్నాం నాయన, కీర్తనలతో నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నీకే వందనములు, స్తోత్రములు నాయన. ప్రభా నాయన, మరి ఈ దినము తండ్రి ఎవరెవరైతేనైనా కష్టంలో ఉన్నారో, ఇబ్బందులలో ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా మీరు కాపాడమని వేడుకొంచున్నాం. మా తండ్రి దేవా, ఎంతోమందినైనా ఆకస్మికమైన ప్రమాదములకు గురై ఉన్నట్లయితే అలాంటి వారికి నైనా వెంటనే తప్పకుండా ట్రీట్మెంట్ అనుగ్రహించి త్వరగా వారు కోలుకోవడానికి ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా సహాయం చేయండి. వారికి సహాయపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మరి ఎంతోమంది ఆకస్మికంగా అనారోగ్యమునకు గురైనటువంటి వారు ఉంటారు తండ్రి. మరి ఆకస్మికంగా హార్ట్ అటాక్లు వచ్చిన వారు కానీ ప్రభా, మరి పారాలిటిక్ స్ట్రోక్ వచ్చిన వారు కానీ తండ్రి నైనా, ఎంతోమంది నైనా మరి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినటువంటి వారు, అలాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే తండ్రి, అలాంటి వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి తగిన ట్రీట్మెంట్ త్వరగా లభించినట్లుగా ప్రభా, త్వరగా వారు కోలుకున్నట్లుగా సహాయం చేయండి. వారి కుటుంబ సభ్యులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. వారు ఎంత దుఃఖంలో ఉన్నారో, ఎంత ఆందోళనలో ఉన్నారో నాయన, వారికి కాపా మీ యొక్క సహాయం అనుగ్రహించండి, ఆదరణ అనుగ్రహించండి తండ్రి. ప్రభా, వారికి సహాయపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించండి. డాక్టర్లకు కావలసిన జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, ఎవరెవరైతేనైనా మరి నీ సన్నిధిలో అనేక విషయాలను బట్టి ప్రార్థన చేస్తున్నారు ప్రభా, సమస్యల గురించి ప్రార్థన చేస్తున్న అనేక సమస్యలతో బాధపడుతున్న వారు ఉన్నారు. నిరుద్యోగులుగా ఉంటూ తండ్రి ఉద్యోగములు లేక, మార్గం తెలియక ఎంతో భయంకరమైన పరిస్థితిలో ఉన్న వారికి తండ్రి మీరు సహాయం చేయండి. ఆర్థికమైన ఇబ్బందుల నుంచి వాళ్ళకు విడుదల అనుగ్రహించండి. అప్పుల బాధ నుంచి విడుదల అనుగ్రహించండి, సహాయం చేయండి మా తండ్రి. మా ప్రభా, ఎంతోమంది నైనా వాయు యొక్క జీవితంలో వారు భరిస్తున్నటువంటి కష్టాలు ప్రభా, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు, మరి మానసికంగా ఒత్తిడులు తండ్రి, అనేకమైనటువంటి మనస్పర్ధలు, వీటన్నిటి నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించండి తండ్రి. ప్రభా, సమస్యల నుంచి విడుదల దయచేయండి ప్రభా, సమాధానం దయచేయండి, శాంతి దయచేయండి ప్రభా. ఎవరైనా విడిపోయి ఉన్నట్లయితే నాయన యేసునామములో వారు కలుసుకొని లాగున సహాయం చేయండి తండ్రి. మా ప్రభా, కుటుంబం విచ్ఛిన్నం కాకుండా నాయన, కుటుంబాలు విచ్ఛిన్నం కాకూడదు నాయన. మా తండ్రి దేవా, మరి ప్రతి కుటుంబం కూడా నీవు ఏర్పరిచిన వ్యవస్థనే తండ్రి. కుటుంబాలు కలిస్తేనే సంఘం అవుతుంది కదా. మా తండ్రి దేవా, నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము ప్రభా. నాయన, ప్రతి సంఘం కట్టబడాలంటే ప్రతి కుటుంబం బాగుండాలి, ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం ఉండాలి, ప్రతి కుటుంబంలో ఆనందం ఉండాలి దేవా. ఎవరు కూడా నాయన మరి భయంకరమైన పరిస్థితులలో లేకుండా తను మీరు కాపాడండి. అవును ప్రభా, సాతానుడినైనా భయంకరంగా కుటుంబాలపైన దాడులు చేస్తుండగా నాయన యేసునామంలోనైనా మీరు దానిని తొలగించండి, గద్దించండి. యేసునామంలోనైనా ప్రతి పరిస్థితి చక్కబడును గాక, అందరూ కూడా సంతోషంగా ఉందరు గాక. దేవా ప్రభా, ప్రతి ఒక్కరు స్తుతించే కృపను దయచేయండి. ప్రతి ఒక్కరు నిన్ను స్తుతించాలి ప్రభా. మాకు మీరు చేసే ప్రతి చిన్న సహాయంను బట్టి మేము నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటే మా హృదయం ఎంతో ఆనందంతో నిండిపోతుంది ప్రభానైనా. మరి సాతానుడు మమ్మల్ని ఏమీ చేయలేడు. మేము ఎప్పుడైతే నిన్ను స్తుతిస్తామో మా మరి సాతానుడు ఏమీ చేయలేనటువంటి నిస్సహాయతకు గురవుతాడు కనుక తండ్రి, మేము సంతోషంగానైనా మా ప్రతి సమస్యను కూడా సమస్య నుంచి కూడా విజయం పొందుకోగలం తండ్రి. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన ప్రతి ఒక్కరిని తండ్రి స్తుతులతో నింపండి, ప్రతి హృదయాన్ని స్తుతి నింపండి, ప్రతి హృదయాన్ని కృతజ్ఞత స్తుతులతో నింపమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మాకు మీరు చేసే ప్రతి మేలును కూడా మేము జ్ఞాపకం చేసుకుంటూ మేము నిత్యము నిన్ను స్తుతించేలాగా మాకు హృదయం మా హృదయంలో ప్రేరణ దయచేయండి ప్రభా. పౌలు గారు చెప్పినట్లుగానైనా ఎడతెగక స్తుతించాలి, ఎడతెగక ప్రార్థించాలి దేవా. నీకే స్తోత్రములు మా తండ్రి. ఇంకా వివాహాలు కుదరలేదని ఎంతమంది బాధపడుతున్నారో వారిని అందరినీ కనికరించండి. తగిన కాలంలో మీరు తగిన విధంగా మంచి సాటి అయిన సహాయం మీరు అనుగ్రహిస్తారని ప్రతి ఒక్కరు విశ్వాసంతో నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, సంతానం కొరకు ఎదురు చూసినటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎంతమంది కుటుంబాలలోనైనా శుభకార్యాలు జరుగుతున్నాయో, ఎంతమంది ఇండ్లలోనైనా కుటుంబ నూతనంగా గృహప్రవేశాలు జరుగుతున్నాయో, ఎంతమంది ఇండ్లలో ప్రభా మరి పెళ్ళిళ్ళు జరుగుతున్నాయో, నూతన బిజినెస్ స్టార్ట్ అవుతున్నదో, అలాంటి పరిస్థితులన్నింటిలో కూడా నైనా మీ యొక్క విజయం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా సర్వోన్నతుడా, నీకు వందనాలు స్తోత్రములు మా తండ్రి. మా ప్రభా, మరి ఈ దినం తండ్రి, ఈ రాత్రి మేము నాయన అనేకంగా మా అనేకులు కష్టాలలో ఉన్నటువంటి వాళ్ళను జ్ఞాపకం చేసుకుంటున్నాము, విధవరాళ్లను జ్ఞాపకం చేసుకుంటున్నాము.
ఒంటరి మహిళలను, ఒంటరి తల్లులను జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మా ప్రభా నైనా ఎంతమంది అయితేనైనా అనాథలుగా ఉంటున్నారో, దిక్కులేని వారుగా ఉంటున్నారో, వృద్ధులుగా ఉంటున్నైనా అనాథ శరణాలయంలో ఉంటున్నటువంటి వాళ్ళను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. పిల్లలను జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి మీ యొక్క సహాయం అనుగ్రహించండి, మీ యొక్క ఆదరణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. సహాయంను తండ్రి ప్రతి ఒక్కరూ సహాయపడే విధంగా ప్రతి ఒక్కరు హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం. మా దేశంలోనైనా ఎంతమంది భయంకరమైన పరిస్థితులలో అన్యాయాలకు, అకృత్యాలకు గురైనటువంటి వారు ఉన్నారు. అలాంటి వాళ్ళని బట్టి కూడా నిన్ను ప్రార్థిస్తున్నాం. వారికి అందరికీ మీ యొక్క సహాయము అనుగ్రహించండి తండ్రి. ప్రభా, న్యాయము జరుగునట్లుగా సహాయం చేయండి. అవును ప్రభా, మీరు విధవరాన్లకు న్యాయకర్త అయినటువంటి దేవుడు, తల్లిదండ్రులు లేని వారికి న్యాయకర్త అయినటువంటి దేవుడు తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరికి కూడా అలాంటి కష్టం రాకుండా, అలాంటి కష్టంలో ఉన్న వారికి మీరు తప్పకుండా సహాయం చేసే దేవుడు అంటున్నారు. కృప చూపించమని వేడుకొంచున్నాము మా దేవా ప్రభా. మరి నాయన, మరి ఈ రాత్రి వేళ తండ్రి ఎవరెవరైతేనైనా మరి హాస్పిటల్స్లో మరి వేదనాభరితమైనటువంటి బాధల బాధాకరమైనటువంటి ఆ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళను తండ్రి దయ ఉంచి దీవించి స్వస్థపరచండి. స్వస్థపరిచే దేవుడు మీరు తండ్రి. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి నాయన. వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి దేవా. వారికి ఉన్న ఆర్థిక భారాలను తొలగించండి ప్రభా. కనికరంతో మరి ప్రతి ఒక్కరు కోలుకుని త్వరగా ఇళ్ళకు వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని అందరూ కూడా అప్రమత్తతతో తమ డ్యూటీలు తాము చక్కగా చేయడానికి సహాయం చేయండి. ఎవరు కూడా నైనా అలసత్వంతో లేకుండా కాపాడండి తండ్రి. ప్రభా, వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా సైనికులను జ్ఞాపకం చేసుకోనండి. వారు ఎంతో దూరంలోనైనా బార్డర్స్లోనైనా పనిచేస్తున్నారు తండ్రి ప్రభా. మరి ఎన్నో భయంకరమైన పరిస్థితులలో వారు ఉంటారు తండ్రి. చలిలో, ఎండలో, ప్రతి పరిస్థితిలోనైనా ప్రభా వారు మా దేశంను సంరక్షిస్తూ ఉంటుండగానైనా వారిని మీరు కాపాడండి, వారి కుటుంబాలను మీరు ఆదరించండి దేవా ప్రభా. మరి రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. వారికి కావాల్సినటువంటి కా కాపుదల, భద్రత దయచేయండి. అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయండి. డ్రైవింగ్లో ఎలాంటి అలసత్వం చూపకుండానైనా జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభానైనా మరి నీ యొక్క రక్తపు కంచె ప్రతి వాహనం పైన వేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ప్రతి ఒక్కరు కూడా వారి వారు చేరవలసిన గమ్యస్థానాలకు క్షేమంగా ఆరోగ్యంగా చేరడానికి మీరే కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దయచేసి మీరు కనికరించండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆ సమస్య నుంచి విడుదల యేసునామములో కలుగును గాక ప్రభా. నీ యందు నమ్మిక ఉంచి నీ పైన ఆధారపడి నాయన నీ నిన్ను గురించి వాళ్ళు ధ్యానిస్తూ పడకల మీద పరుండినప్పుడు తండ్రి నిన్ను ధ్యానిస్తూ పడుకుంటే తండ్రి వారికి చక్కటి నిద్రను మీరు అనుగ్రహిస్తారు. ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా వారు ఏమి కూడా భయం లేకుండా తండ్రి సురక్షితంగా నివసింపజేసే దేవుడు అంటున్నారు నాయన ప్రభా. ఎవరు కూడా నాయన పడకల మీద ఉండగా హృదయాలలో ధ్యానం చేసుకునేలాగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా, ఎన్ని కష్ట పరిస్థితులు ఉన్నా కూడా నైనా, భయంకరమైన శోధనలకు గురవుతున్నప్పటికీ తండ్రి, అపాయములు వారి చుట్టుముట్టినప్పటికీ నీ ప్రభా మీరు తోడై ఉంటే తండ్రి ఎవ్వరు కూడా భయపడరు ప్రభా. నైనా వారు తప్పకుండానైనా దావీదు చెప్పినట్లుగా నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అన్నట్లుగా మా ప్రభా ఎంతో ధైర్యంగా చెప్పగలుగుతారు. ఎందుకంటే నీవు ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటున్న దేవుడు, నిన్నెవరైతే ఆశ్రయిస్తారో వారందరికీ నైనా మీరు తోడుగా ఉండే దేవుడు అంటున్నారు. మీరు మొర వారు మొర పెడితే ప్రభా మీరు నీ పరిశుద్ధ పర్వతం నుండి ఉత్తరం ఇచ్చే దేవుడు అంటున్నారు. ప్రభా మీరు ప్రతి ఒక్కరికి కూడా ఆధారమై ఉంటున్నారు కనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మేము కష్టంలో ఉన్నప్పుడు, మేము ఇబ్బందిలో ఉన్నప్పుడు, ఇరుకుగా ఉన్న పరిస్థితులలో మరి తండ్రి మరి వేదనతో నైనా మరి ఎంతో ఇబ్బందితో మేము బాధపడుతూ హృదయాలు కృంగినటువంటి స్థితిలో మేము ఉన్నప్పుడు తండ్రి మీరు మాకు విశాలత కలుగజేసే దేవుడు నాయన. మా తండ్రి మమ్మల్ని ఆదరించే దేవుడు అంటున్నావు నాయన. ప్రభా నైనా మేము నీ వాక్యంను ధ్యానిస్తే తండ్రి మీరు మాకు కావాల్సిన ఆదరణను ఇస్తారు, మీరు మాతో మాట్లాడతారు కనుక మేము ధైర్యంతో నీ పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. దేవా తండ్రి, మేము ఎప్పుడూ భయపడకుండా మీరు కాపాడమని వేడుకొంచడం, నెమ్మదితో పండుకొని నిద్రపోవడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీవు పరిశుద్ధమైనటువంటి నీ దేవదూతలను కాపుదలుగా ఉంచుతున్నందుకు వందనాలు. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ, రాత్రి వేళ కలుగు చీకట్లో సంచరించే తెగులునకు కానీ మేము భయపడకుండా మీరు కాపాడుతామని మీరు వాగ్దానం ఇచ్చి ఉంటున్నారు. మా తండ్రి నీ దేవదూతలను కాపుదలుగా ఉంచుతానని చెప్పి ఉంటున్నారు. అందుని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఏ తెగులు నీ గుడారం సమీపించదని చెప్పిన దేవా నీకు వందనాలు. కొనుకక నిద్రపోక మీకు మీరు మాకు తోడుగా ఉంటున్న దేవా నీకు స్తోత్రములు. ప్రభానైనా మీరు మాకు కావలిగా ఉండకపోతేనైనా ఎవరు ఎంతగా మేలుకొని ఉన్నా కూడా వ్యర్థమే. మా తండ్రి యెహోవా మమ్మల్ని కాపాడకపోతే తండ్రి మేము మేలుకొని ఉండి కావలిగా ఉండడం కూడా వ్యర్థమే కదా. మా తండ్రి నైనా మేము నిద్రిస్తుంటే మీరు మాకు అనుగ్రహించే దేవుడు అంటున్నారు దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ రాత్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. ఇలాంటి ఆకస్మిక అనారోగ్యములు కలగకుండా కాపాడండి. రాత్రి నిద్రించేటప్పుడు తండ్రి మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా శరీరంలను, మా ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి ప్రభా. మరి ఎలాంటి దుష్ట స్వప్నాలు లేకుండా, దొంగ భయాలు లేకుండా, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా మేము ప్రశాంతంగా నిద్రించి రేపటి దినాన మేము చేయబోయే కార్యక్రమాలన్నిటి గురించి కానీ మేము చేసిన వాటన్నిటి గురించి మేము చేసుకున్నటువంటి ప్లాన్స్ ప్రకారం నైనా మీరు మాకు సఫలతనిచ్చి సంపూర్ణమైనటువంటి విజయంతో మమ్మల్ని నడిపిస్తారని నమ్మకంతో విశ్వాసంతో నీపై ఆధారపడుతూ నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండమని, ఉదయకాలంలో మేము సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించే కృపను మాకు దయచేయమని మా ప్రభైన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.